వాక్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, మందుల పంపిణీ ఏర్పాటు చేశారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం సంగాయిపల్లి గ్రామంలో వాక్ ఫౌండేషన్ వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రమ్య మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో ఉన్న సంగాయిపల్లి గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించడం, సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా అవగాహన కల్పించడం జరిగిందని, వాక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి 4 నెలలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో doctor Bharani, doctor Ramya, doctor Kranti రోగులకు వైద్య సేవలు అందించారు.
ఆమె చెప్తుంది, తెలుగు వచ్చి తెలుగు రాదా? హిందీ.
రాత్రిపూట జ్వరం వస్తుందా?
बोलना नहीं, थूक निकलो ऐसे कर, हाँ, गल कट, फिर से, फिर से। कब से है वैसा? 2-3 दिन हो रहा है। उसे ज्यादा कब हुआ नहीं बोलना, कब से है पूछ रहे, कितने दिन से है?
कितने दिन शुरू हुआ?
2 నెలలు అవుతుంది. ये 2 महीने में कपड़े मोटे होना है, दुबला होना, ऐसा कुछ हुआ? విలేజ్ చూస్ చేసుకునే ముందు ఆల్మోస్ట్ సర్పంచులతో మాట్లాడడం జరిగింది. గోపాల్ గారు ఇక్కడే దారు స్టేషన్ వీళ్ళది. సో గోపాల్ గారి హెల్ప్తోని వి మెట్ మిట్టు నాయక్ గారు, is a sarpanch of this village, and ఈయన and Lakshmi ASHA worker, they both supported us for gathering the patients. పేషెంట్స్ని ఇక్కడ దాకా రావడానికి, ఇక్కడ మాకు ఏమంటారు, మాకు కావాల్సినవన్నీ కరెక్ట్గా అరేంజ్ చేసి, మాకు పేషెంట్స్ని మేము ఇక్కడ ఏమైనా సర్వీసెస్ ఇవ్వాలి అన్నా ఫస్ట్ మాకు ఊరు వాళ్ళ సపోర్ట్ కావాలి. సర్పంచ్ గారు అది మాకు బాగా హెల్ప్ చేశారు. I especially thanks sarpanch గారు అండ్ గోపాల్ గారు and Lakshmi for doing this.
Doctor Bharani అండి, నేను ఒక కన్సల్టెంట్ పాథాలజిస్ట్, హైదరాబాద్ నుంచి వచ్చాను. And so as Doctor Ramya mentioned, ఇది ఒక ఎన్జిఓ, అంటే ఒక వాక్ ఫౌండేషన్ తరఫు నుంచి మేము ఇది ఒక క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. అండ్ అసలు టు బీ ఆనెస్ట్, ఇది ఎంత రిమోట్గా ఉంది అంటే, నాకు నిజంగా కార్లో వస్తుంటే నాకు అర్థమైంది ఎంత లోపలికి ఉంది. అండ్ ఇక్కడ అసలు ఏదీ లేదు సర్వీస్. సో చాలా షాకింగ్గా అనిపించింది to be honest. So and అంటే చాలా హ్యాపీగా ఉంది that మా సైడ్ నుంచి మేము ఏదో అట్లీస్ట్ కొంచెమన్నా కొంచెం ఉపయోగపడుతున్నాం అన్నది. సో మెడిసిన్స్ అన్నవి కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తున్నాము వాళ్ళ కంప్లైంట్స్ బట్టి. So I take this as a very good opportunity to నా సైడ్ నుంచి నేను సర్వీస్ చేయడానికి నాకు ఇది ఒక మంచి
నా పేరు doctor Kranti, walk foundation founder and managing డైరెక్టర్ని. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా కలిసి ఎంకరేజ్మెంట్తో నేను ఇది స్టార్ట్ చేశాను. ఇది United Nations SDG goals, sustainable development గోల్స్ని base లైన్గా తీసుకుని వర్క్ చేస్తుందండి. ఇప్పుడు డాక్టర్ బర్నీ గారు చెప్పినట్టు మేము complete rural areas and remote ఏరియాస్ని ఇక్కడికి మేము నిజంగా ఈవిడ చెప్పినట్టు మేము వచ్చేటప్పుడు అయితే ఒక సిటీ బస్ కూడా కనపడలేదు మాకు. వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది అనేది కూడా అర్థం కాలేదు ఏదైనా ఎమర్జెన్సీస్ అయితే. సో అందుకని మేము ఒక 4 మంత్స్కి ఒకసారి రివ్యూ టెస్ట్లు అండ్ వీళ్ళకి సర్జరీస్ ఏదైనా అవసరమైతే వాళ్ళని సిటీస్కి తీసుకొచ్చి ఏదైనా చేయించగలగడం అవన్నీ ప్లాన్ చేసుకోవడానికి అని చెప్పి మేము 4 మంత్స్కి ఒకసారి రివ్యూ కూడా చేస్తున్నాము. So we wish this continue.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.